Babasaheb Ambedkar నూట ఇరవై ఇరవై ఐదు విగ్రహాల్లో లేడు బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆచరణలు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన విలువలు విజయవాడలో పెట్టినా నూట ఇరవై ఐదు విగ్రహాల్లో లేవు. మన ఆలోచనలు ఎక్కడ ఉన్నాయి, ఆయన ఆశలు ఎక్కడ ఉన్నాయంటే ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ పుస్తకంలో ఉంది. అదే భారత రాజ్యాంగం. తమ్ముడు, భారత రాజ్యాంగం వాడికి ఇస్తున్నాం, విగ్రహాల దగ్గర మనం ఉంటున్నాం. భారత రాజ్యాంగం ఓటేసి వాడి చేతుల్లో పెడుతున్నాం, మనమేమో డీజిల్ దగ్గర ఉంటున్నాం, మనమేమో బైక్ ర్యాలీ దగ్గర ఉంటున్నాం. మరి మనం ఎప్పుడు రాజ్యాంగాన్ని అమలుపరచాలి, మనం ఎప్పుడు రాజ్యాంగంలో పేజీలు చదవాలి, మనం ఎప్పుడు రాజ్యాంగాన్ని మన గుండెల్లో పెట్టుకోవాలని చెప్పి ఆలోచించినప్పుడే నిజమైన అంబేద్కర్ వారసులు బయటకు వస్తారు తమ్ముళ్ళారా. గత పదకొండు నెలల నుంచి తిరుగుతున్నా, పదకొండు నెలల నుంచి ఒక అంబేద్కర్ వారసుడిగా ఈ డివిజన్ గెలిపించాలి, మిగిలిన పరిస్థితులు సమానంగా నా జాతి ఉండాలి, నా యొక్క ఆడపడుచు ఉండాలి, నా చెల్లెలు ఉండాలి, నా తమ్ముడు ఉండాలి, నా జాతి ముందుకెళ్ళాలని చెప్పేసి పదకొండు నెలలుగా నందిగామలోని గ్రామాలు మొత్తం తిరుగుతున్నా.